రైట్. తిరుపతిలో SV University పరిసరాలను భయభ్రాంతులకు గురిచేసిన చిరుత ఎట్టకేలకు బోనులో చిక్కింది. యూనివర్సిటీ ఏడీ భవనం వెనుక ఏర్పాటు చేసిన బోనులో చిరుత చిక్కుకుంది. దీంతో తరచూ చిరుత భయంతో వణికిపోయిన విద్యార్థులు ఊపిరి పీల్చుకున్నారు. పట్టుబడిన చిరుతను ఎస్వీ జూ పార్కుకు తరలించేందుకు అటవీశాఖ అధికారులు ఏర్పాట్లు చేశారు. యూనివర్సిటీ జూ పార్కు రోడ్డు ప్రాంతంలో తిరుగుతున్న ఈ చిరుతను పట్టుకోవడానికి అధికారులు మూడు బోన్లు ఏర్పాటు చేశారు. తిరుపతిలో SV University పరిసరాలను భయభ్రాంతులకు గురిచేసిన చిరుత ఎట్టకేలకు బోనులో చిక్కింది. యూనివర్సిటీ ఏడీ భవనం వెనుక ఏర్పాటు చేసిన బోనులో చిరుత చిక్కుకుంది. దీంతో తరచు చిరుత భయంతో వణికిపోయిన విద్యార్థులు ఊపిరి పీల్చుకున్నారు. పట్టుబడిన చిరుతను ఎస్వీ జూ పార్కు తరలించేందుకు అటవీశాఖ అధికారులు ఏర్పాటు చేశారు. యూనివర్సిటీ జూ పార్కు రోడ్డు ప్రాంతాల్లో తిరుగుతున్న ఈ చిరుతను పట్టుకోవడానికి అధికారులు మూడు బోన్లు కూడా ఏర్పాటు చేశారు. దీని గురించి మరింత సమాచారం మా కోఆర్డినేటర్ రమణ కుమార్ అందిస్తారు. రమణ కుమార్, చెప్పండి, ఎట్టకేలకు చిరుతను మూడు బోన్లు ఏర్పాటు చేసి పట్టుకున్నారు అధికారులు. దీన్ని SV University జూ పార్కు తరలిస్తూ ఉన్నారు. మూడు రోజుల నుంచి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది చిరుత, ఎట్టకేలకు పట్టుకున్నారు. దీని తాజా అప్డేట్ ఏంటి?
రైట్ రహీం, ఏదైతే తిరుపతి SV University ప్రాంతంలో గత కొద్ది కాలంగా చిరుత సంచారంతో విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి ఆ ఫారెస్ట్ అధికారులు ఆ ప్రాంతంలో మూడు బోన్లను కూడా ఏర్పాటు చేశారు. గత కొద్ది కాలంగా ఆ బోన్లో పడకుండా కూడా చిరుత బయట తిరుగుతూ కూడా విద్యార్థులు కంటపడుతూ ఉండడంతో కూడా విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురైన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు అంటే తెల్లవారుజామున ఆ చిరుత ఒకటి బోన్లో పడినట్లుగా కూడా ఫారెస్ట్ అధికారులు గుర్తించారు. దానిని తిరుపతిలోని SV University జూ పార్క్ కి తరలించి అటు తర్వాత అటవీ ప్రాంతానికి తీసుకెళ్లి వదిలే విధంగా అధికారులు అయితే చర్యలు అయితే చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. గత కొద్ది రోజులుగా ఏదైతే జూ పార్క్ రోడ్డులో చిరుతలు సంచరిస్తున్నాయి, అలాగే ఆ టూ వీలర్స్ మీద వెళ్తున్న వారి మీద కూడా దాడికి కూడా ప్రయత్నించిన నేపథ్యంలోనే అటవీ అధికారులు అప్రమత్తమయ్యారు. అటు తర్వాత మూడు ప్రాంతాలలో మూడు బోన్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ తెల్లవారుజామునైతే ఈ చిరుత ఈ బోన్లో పడినట్లుగా కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దానిని ఎట్టకేలకు అక్కడికి తీసుకెళ్లి జూ పార్క్ లోకి తీసుకెళ్లి అటు తర్వాత ఫారెస్ట్ లో వదిలే పరిస్థితులు అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ ప్రాంతంలో మూడు చిరుతలు తిరుగుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఆ మూడు నెలల క్రితం ఒకటి చిరుత దొరికింది బోన్లో, మరో చిరుత ఇప్పుడు దొరకడం, ఇంకొక చిరుత తిరుగుతూ ఉంటుందనే కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కానీ విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలనే నేను కూడా ఆ ఫారెస్ట్ అధికారులు సూచించిన పరిస్థితి అయితే ఉంది. మరో చిరుత కోసం కూడా ఫారెస్ట్ అధికారులు ఈ బోన్లను అలానే ఉంచి ఆ పర్యవేక్షించే పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే ట్రాప్ కెమెరాల ద్వారా కూడా చిరుత సంచారాన్ని ఎప్పటికప్పుడు ఆ ఫారెస్ట్ అధికారులు గుర్తిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. కానీ ఆ చిరుత మాత్రం ఇంకొకటి మాత్రం బోన్లో పడని పరిస్థితి అయితే దానికి రెండు చిరుతలను అయితే ఆ జూ పార్క్ లోకి తరలించారు. ఈ రోజు దొరికిన చిరుత, అంతకు ముందు రెండు కూడా జూ పార్క్ లోనే ఉన్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఇంకో చిరుత ఈ ప్రాంతంలో సంచరిస్తూ ఉంటుంది కాబట్టి అక్కడున్న యూనివర్సిటీ విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలి. అలాగే జూ పార్క్ లో వెళ్ళే జూ పార్క్ రోడ్లో వెళ్ళే వాహనంగా ఉండాలని నేను కూడా ఫారెస్ట్ అధికారులు సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు ఆ ఒక చిరుత బోన్లో పడడంతో కూడా SV University విద్యార్థులు ఊపిరి పీల్చుకున్నారు.